ఏదంతకి పోలో వాపే వచ్చి సరే మారో ఏ ఫలితం పొందుకొట్టిన వచ్చి సరే మారో సొబాం ఊహితాయండి. సొబాం ఊహితి హి ఏనా ఆతే ఏది సొబాం ఊహితి జచ్చ ఊహితకి ఊహితాయి ఎలేకే పిస్తుస్తే ఆనకి ఒడేనా పట్టే దొరకర్ మనకి లే ఏదైనా అవసరం ఉందా లేదా? ప్రియ దేవుని బిడ్డలారా, ఒక మాట, ఈ ఒక వ్యవసాయకుడు ఒక పనిని చేయపూనుకొని ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒక ఫలాన్ని స్వీకరించాలి, లేకపోతే ఆ పంటలో నుంచి ఒక కోతను కోసుకోవాలనేటువంటి నిరీక్షణతో పంటను చేస్తారు, అవునా కదా?
అవును.
వాక్యం కూడా ఈరోజు ఈ రాత్రి నేర్చుకుంటూ ఉండగా నేను చెప్తున్నటువంటి ఏ మాట కూడా వ్యర్థం కాకూడదు అని ఈ మాట చెప్తున్నాను. మనం ఎలాగైతే ఒక పంటను కోయాలని ఆశపడతామో, ఒక పంటను మనం విత్తినప్పుడు మనం ఏది విత్తినా నువ్వు ఏది విత్తుతావో అదే కోస్తావు, అవునా కదా? వాక్యం సెలవిస్తుంది ఒక మాట, ప్రాముఖ్యమైనటువంటి మాట. మారో పాపం ఇని బిచ్చతే మట్టి సరికే పాపం తి పోలం దానాయికే. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
కత్త మనకి లే మహాపుర్తి కత్త రోమియో పుస్తకం తడోయిన, రోమా పుస్తకం తడోయిన ఏదని పైన హజీలో జోలలి మారో చాలా విలువ గట్టి లోకుతాయి. విలువ హిల్లా గట్టి హీరాతోల మంగే లోకు మనసికి హాంజని సరే ఏం లేదు మహాపురు ఒణపదిరో గడక గొప్పతి మహాపురు క్యా ఇమిన్ మహాపురు మంగే రచ్చిగడికి అతే సింజి నమ్మింజరి మీరు మా కుటుంబతాయి నన్ను హరే రాహా హిమ మహాపురు ఈ పాపు కిచ్చిని బట్టి నన్ను రాహా హిమ ఏనా కిచ్చి ఇల్లకి మాంబు మహాపురు దోరుత గౌరవం కియల్తకి కూడి ఆనమించి నన్ను అసలు ఊహించాలతే. నాను లేని కథ వెసలి నోకి తల్లో. ప్రియ దేవుని బిడ్డ, నా కుటుంబ పై నన్ను ఎచ్చలా చిసుకొని పీడు మా తాయి బాయి ఇచ్చివా మా బాబు పెందు ఇచ్చివా ఎంబాసి చిసుకే ఎవరి నరకం తహలా పెరి దేంజి నా ఉణుపు. మీరు ఈ భూమి తమంజహ ఏనిలేహంత కమాకి దుక్కి పాపమేకి హింజరికి నీ కమ్మేకి హింజరికి మహాపురుకైత మిమ్మ హెర్పతే నాను హెర్పత ఎంజి నమ్మింజదరికి ఏనికి హెర్పతే నాను నేను ఇంబి నంగే సువార్త వెస్తాతికి ఇంజదరి పాపు నంగే వెసా హెర్పతికి ఇంజింజదరికి ಎಲ್ಲೆ ಇಂಜೋತರಿ ಇಂಜಲ ಆಡೋತರಿ ಏನಾಕಿಚ್ಚಿ నాదు గూతిటి ఎదే ఎంబారి గూతిటి వాతి సువార్తవ మహాపుర్తి దాసో వెస్తతి సువార్తవ ఈదన వెసాంజనిసి నే నీంజు నాను వెసింజని కత్తతి ఏ ఎవసివ వెసాంజనేసి నీంజు నాను వెసింజనైవా ఏవసి వెస్తతాయి మహాపుర్తి కమ్మగట్టసి ఆరే బోజుడేకహ మీ పాయింతకి మీరు పాపము తరి ఒదెరువాంజి మీరు కాలే కాలే తకి వెహానే హిచ్చుత హలో దెరువాంజి మహాపుర్తి దాసో వెస్తనేసి మహాపురు కమకి హినట్టి పాస్టరంగా వెస్తనేరి ఎచ్చకే క్యా మారో నే కూడియా హానా రాహంతకి తై బాయి తరి రాహంతకి కూడియా హాలాయి ఎచ్చెల మెస్పియా హాలాయి ఇంజి కూడియా హాలాయి మారో రోజు తకి మహాపురు దోర్తి గౌరమికి సరే దేవుపురు మన దేవదూతాస్కే మా పాయి రాహానుకే మహాపురు దోరు ఎంబ గౌరమికిన్నుకే. హల్లెలూయా.
చూడండి, వాక్యం హేర్కినో హేర్కి ఎరి. ఈరో ఈ మధ్య మారో మన్నాయి హార లగేతి దినాణ మారో మన్నాయి ఇవి నీంజు మంజా వి హిలా గట్టి లోకుతాయి మారో. ఎంబాత్రే పట్టే నీంజు నిహి మాయి విఎస్కే ఇల్లకే డోయి ఇంజలాడిదరికి. నీంజు అంగతొల్లే మాయి విఎస్కే ఇల్లతే అంగతొల్లే డోయి ఇంజలాడినాయికి. మహాపురు పిస్పే ఇమ్మి ఈ తాడేపురు మన్ని ఏ ఎమ్మిని మనిషిస్కే వెసలాడు.